హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము ఆకాశ పండుగ కదా, దానికి పసక బిళ్ళని ఇస్తాము తెలంగాణ సైడు. మా దుర్గమ్మ ఇలవేల్పు అంటే కొందరు దుర్గమ్మ అంటారు, కొందరు పెద్దవర అని కూడా అంటారు. రకరకాలుగా పిలుస్తారు, ఊరు ప్రాంతాల బట్టి ఉంటుంది పిలవడము. మా మరదలు వచ్చింది హుజురాబాద్ నుండి. మా మరదలు పూజిస్తాను దుర్గమ్మని. ఫస్ట్ జాజుతోని పూజిస్తారు, జాజు నానేస్తారు, నానేసి పూజిస్తారు. ఇప్పుడు జాజు మొత్తం అలుకుతుంది దాన్ని, అమ్మవారిని. అలా నీళ్ళు పోసిన వారా?
ఆ పోసినక్క.
పసుపు కుంకుమ తీసి పెట్టుకున్నావా అమ్మ?
ఆ తీసి పెట్టినక్క. అయ్యో ఇలా నీళ్ళు కూడా పోసిన, నానేసిన, మంచిగా అయింది, ఇది మెత్తగా అయింది.
మెత్తగా అయిందా?
ఆ.
అదే కొంచెం మెత్తగా ఉంటే తొందరగా అదవుతుంది, అది రుద్దడానికి మంచిగా వస్తుంది. ఎర్రలు కలికినట్టు ఇక మనం ఇంటి ముందు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఎర్రలకు ఎట్లా అలుకున్నాం కడపలకు, కానీ అమ్మవారికి జాజుతోని అలకాలన్నట్టు.
ఉమ్.
జాజుతో ఎర్ర ఇక్కడ జాజు కూడా అమ్ముతారు దుకాణంలో, అది తీసుకొచ్చి అలకాలి. మంచిగా సందు లేకుండా అలుకు, మంచిగా కొంచెం కూడా సందిసి పెట్టకుండా అలుకు ఆమెకు నీట్గా.
సరే అక్క.
మొత్తం అయిపోయిందారా అలుకుడు?
ఆ, అయిపోయింది అక్క, చూడు ఒకసారి.
ఏ మెట్ల కింద అలుకు, అమ్మవారి మెట్ల కింద అలుకు.
ఇక్కడ ఇవి అలికినక్క, కానీ మంచిగా ఉన్నది చూడు.
మెట్లు కాడ మంచిగా అలకాలి.
అలికిన బొట్లు పెట్టాడు అయ్యా.
పెట్టు, బొట్లు పెట్టిగా
సరే సరే.
పెట్టురా, పసుపు కుంకుమ పెట్టిగా మళ్ళా ఆరిపోతుంది.
అయ్యో తీసుకొచ్చిన అక్క.
పచ్చి పచ్చిగున్నప్పుడే పెట్టాలి.
పెడతానా?
ఆమె గాజులు కడగాలి, ఇంకా గాజులు కడిగి వేయాలి.
అడుగుతా.
అంత నిండుగా పెడితే మంచిగా మంచిగా కనబడుతుంది అమ్మవారిని. ఇవాళ ఆమెకు ఇష్టమైన రోజు కాబట్టి నిండుగా ఉంటుంది. పసక బిళ్ళలు చేసుకుంటారు. ఇక కొందరైతే రొట్టెలు చేస్తారు ఇవాళ. రొట్టె రొట్టెలు చేసి తోటకూర వండి పెడతారు. ఆమెకు నైవేద్యం అదే ఎక్కుతుంది కాబట్టి. ఇక మనం అంటే ఫస్ట్ నుంచి మన తాత తండ్రులప్పటి నుంచి దేవుని చేసినప్పుడే పెడతాం కదా, మనకు అదే ఆచారం. చాలామంది ఇవాళ పెట్టుకుంటారు. ఏంటిదిరా
అక్క, మా అమ్మ వాళ్ళ సైడ్ కూడా ఓన్లీ అలికి బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి కోని పోస్తారు. మా ఇంటి సైడ్ కూడా ఆ రొట్టెలు పెట్టుడు తోడుకు రెండు లేదు.
లేదా ఇక్కడ ఉన్నదట ఆచారంగానే మనము తెలియదు. ఇక్కడ
కానీ మన అమ్మ ఉన్నప్పుడు ఎప్పుడు చేయలే అక్క అట్లా.
మన అమ్మోళ్ళు ఎప్పుడు పెట్టలేదు, మనకు తెలియదు అది. అమ్మకు చుట్టూ గద్దె చుట్టూ రంగ పెట్టుకుంటుంది అమ్మవారి బొట్టు. కడపకి ముగ్గేయరా ఆడ కడప కాడ
సరే అక్క.
పెట్టురా, కాడ కడపకి ముగ్గు వేసుకుంటారా టకటక.
అమ్మవారి కడప ముగ్గు, అమ్మవారు మా దుర్గమ్మ. గాజులు వేసిన వారా?
అయ్యేలాకి కడుక్కొచ్చిన ఇక్కడ పెట్టినా ఎత్తి ఇప్పుడు
గాజులు వేస్తానా అవి. ఆమె గాజులు అంటే ఇష్టము. కాటికా పొట్టు, దువ్వెన అన్నీ వేసుకుంటుంది అమ్మవారు. అమ్మవారు మా అమ్మవారిని పూజించను. కడపలలో కూడా బొట్టు పెట్టుడు అన్నీ అయిపోయినాయి మా దుర్గవ్వ తల్లికి. అగ్గి రెడీ అయిందారా?
అవో అయిందాక.
బొట్టు పెట్టురా అందరికి, బొట్టు పెట్టురా అమ్మ.
పెట్టినాక చూడు.
ఇంకా మళ్ళీ మళ్ళీ ఎందుకురా?
ఏ మా మామయ్య ఇంటికి పెద్ద, మా మామయ్యకి బుట్ట పెడతాను. మా మామయ్య లేకపోతే మాకు ఏది జరగది. మా మామయ్య ఉన్నాడు కాబట్టి మేము ఇన్ని రోజులు ఇట్లున్నాం.
పొగేరా.
నువ్వు మొక్కి ఇటు నువ్వు ఆడ దండం పెట్టుకొని ఇట్రా. అక్క
వీడు మా పెద్దోడు మస్తు దండిగా ఎత్తాడు పొగ. అమ్మవార్లన్నా దేవుళ్ళన్నా వీనికి ప్రాణం పెడతాడు.
మా బావకు భక్తి బాగా,
ఎందుకే?
మా బా మా బావకు భక్తి బాగుంటది. ఎందుకంటే మనుషులను నమ్ముడు మానేసి దేవుళ్ళని నమ్ముతాండి ఇప్పటి నుంచి.
అవునా? మంచిగా మొక్కు అమ్మవారిని. కడుగురా కాళ్ళు కడుగు కోడి. కడగాలి అట్లా.
కత్తి అక్క, కత్తి కనబడతలేదు.
అమ్మో, ఇది వలుగుతుంది అక్క.
గట్టి కొట్టు.
కొట్టినా కదా సరే.
మా దుర్గమ్మ తల్లి.
సరే సరే, చూసిన.
అరే బెల్లం సక్క కలసాక మొక్కుర్రా కొడుకి.
ఇంతకుముందు దుర్గమ్మకు కోండి కోసిన కాండి, ఇగో చికెన్ కర్రీ తెలగాలు పోసిన ఇందులో చికెన్ కర్రీలా టేస్ట్ అయితే బాగుంటుందండి. అందరూ తెలగాలు పోసుకొని చికెన్ వండుకోండి, చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో లైక్ చేయండి.